ఈరోజు విశాఖ జిల్లాలో నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఫ్రాంచైజీ ఈరోజు బిగ్ బాస్ రన్నరప్ శివాజీ అన్న మరియు కిరాక్ ఆర్పి మరియు వాళ్ళ చిత్ర బృందం మరియు ఈరోజు విశాఖ జిల్లాలో సందడి చేశారు. దానికి ముఖ్య అతిథిగా శివాజీ అన్న ఈరోజు రావడం జరిగింది. మీడియాతో మాట్లాడుతున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. సోషల్ మీడియా నెట్వర్క్స్ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా కిరాక్ ఆర్పి స్టార్ట్ చేసినటువంటి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఒక ఫ్రాంచై, ఒక బ్రాండ్, అది ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టు పెరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు వైజాగ్లో ఒక మూడు బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. అందులో ఇది లాసన్ బేలో ఉన్నటువంటి ఆర్కే స్టార్ డ్రైవ్, ఆర్కే బీచ్లో ఉన్న స్టార్ డ్రైవ్ ఇది. సో దీంట్లో ఈరోజు ఈ చైన్ స్టార్ట్ అవుతూ ఉంది. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఒక చైన్ స్టార్ట్ అవుతూ ఉంది. డెఫినెట్గా వై వైజాగ్ అంటేనే ఇక్కడ రెండే ఉంటాయి, ఒకటి బీచ్, రెండు ఫుడ్డు. ఇంకెంత మించి ఈ ఊర్లో ఏమి ఉండవు, వేరే ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు. సరదాగా బీచ్కి వచ్చి సరదాగా ఏదైనా తినేసి ఇంటికి వెళ్ళిపోవటం, ఇవి రెండే మెయిన్గా నాకు తెలిసినవి. మూడోది సినిమా, ఎంటర్టైన్మెంట్ అంటే సినిమా ఉంటుంది. సో ఫుడ్కి ఎప్పుడు, ఫుడ్ బిజినెస్ ఎప్పుడు కూడా వైజాగ్ సేఫ్, ఏ ఎవరికైనా సరే సేఫ్. అలాగే ఈ బ్రాంచ్, ఈ బ్రాంచ్లు మూడు కూడా, అలాగే మా ఆర్పి బ్రాండ్ సూపర్ సక్సెస్ అవ్వాలని, ఒక బాహుబలి టూ లాగా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీడియా మిత్రులకు కూడా, ఎందుకంటే ఒక ఆర్టిస్టు ఎదిగేది కూడా మీడియా ద్వారానే. ఆ మీడియానే ఈరోజు తనకి ఒక బ్యాక్ బ్యాక్ బోన్ లాగా, ఒక సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో తను స్టార్ట్ చేసినప్పుడు, స్టార్ట్ చేస్తాడు అని తెలిసినప్పుడు ఆర్పి ఫుడ్ బిజినెస్, చేపల పులుసు ఏంటిది ఎప్పుడు లేదా అని అనుకున్న వాళ్ళందరూ కూడా మా ఇంటికి చేపల పులుసు పంపివా అని అడిగి అడగని వాళ్ళు లేరు హైదరాబాద్లో, సెలబ్రిటీస్ ఎవరైనా సరే. అలాగే వైజాగ్లో కూడా నేను చెప్తున్నా, ఈరోజు రాసి పెట్టుకోండి మీరు, ఈ బిజినెస్ ఇక్కడ కూడా సూపర్ సక్సెస్ అవుతుంది మీ అందరి సహకారంతో. అలాగే వైజాగ్ ప్రజలందరికీ కూడా ఒకసారి విచ్చేయండి, సో టేస్ట్ చేయండి ఒకసారి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా హృదయపూర్వక నమస్కారం. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనే ఆలోచన వచ్చిన వెంటనే మొట్టమొదటి కాలు మన ఆర్పి గారు నాకు చేశారు. నాకేదో నాకు కొంత అవగాహన మేరకు, నేనేం వ్యాపారాలు చేయను కానీ నేనేం వ్యాపారాలు చేయను కానీ నాకున్న ఆలోచన మేరకు కొన్ని సలహాలు ఇచ్చాను. మొట్టమొదటే మీరు చెప్పేసేయండి ఫస్ట్ డేనే, ఇలాగ నేను చాలా చోట్ల బ్రాంచెస్ కూడా ప్లాన్ చేసాను, ఆ బ్రాంచెస్ కూడా త్వరలోనే స్టార్ట్ అయిపోతాయి అని ముందే అనౌన్స్ చేసేయండి, అప్పుడు మీ కాంపిటీషన్ ఎవరు రారు అని నేను ఒక సలహా ఇచ్చాను. అది క్లిక్ అయిందండి ఆ సలహా. దానివల్ల ఏం జరిగిందంటే దగ్గర దగ్గర ఒక ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన ఫ్రాంచైజీల్లో ఒక పన్నెండు బ్రాంచ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొక మూడు బ్రాంచ్లు విజయవాడలో ఇప్పుడు వర్క్ అవుతూ ఉంది, అవి స్టార్ట్ అయిపోయినాయి అండి. లక్కీగా ఇక్కడ ఏంటంటే ఇంకొక మూడు మనకి వైజాగ్లో ఈరోజు ప్రారంభం అవుతున్నాయండి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, మన శివాజీ గారు అన్నట్టు ఏదైనా ఒకటి ప్రారంభంలో కొన్ని అనుమానాలు ఉంటాయి, ప్రారంభంలో కొంచెం కొంచెం చిన్న తట్టుబాట్లు ఉంటాయి. ఇవన్నీ తట్టుకొని మన ఆర్పి గారు స్టాండ్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం, మామూలు విషయం కాదు. ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. ఇవాళ విశాఖపట్నంలో శివాజీ గారు అన్నట్టు ఫుడ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, కానీ ఫుడ్ చాలా బాగుంటేనే, చాలా వెరైటీగా ఉంటేనే ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ వెరైటీగా ఉండడం, చాలా గొప్పగా ఉండడం, చాలా రుచికరంగా ఉండడం అన్నది ఇప్పుడు ఇంతవరకు చూడనటువంటి ఒక గొప్ప రుచి ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఈ ఫుడ్లో ఉందన్నమాట. అది విశాఖవాసులందరికీ కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మూడే కాకుండా అతి త్వరలో చేపలుప్పాడ దగ్గర ఒక సిట్టింగ్ రెస్టారెంట్ కూడా మన చలంగారు వీళ్ళందరూ కూడా ప్లాన్ చేశారు. అక్కడ వర్క్ అవుతూ ఉంది. అతి త్వరలో అది కూడా ప్రారంభం అవుతుంది. ఇదొక హాట్ న్యూస్ అవుతుంది విశాఖపట్నంలో. హాట్ న్యూస్ అవడమే కాకుండా అందరికీ తృప్తిని కూడా ఇస్తుంది. ఈ వ్యాపారంలో ఇది వ్యాపారాత్మకంగా మాత్రమే చూడకుండా అందరినీ అందరూ ఆస్వాదించి అందరూ ఆనందపడాలి అనేలాగా ఈయన కాన్సెప్ట్ అయితే అదన్నమాట. సో మీరందరూ వచ్చి ఈ బిజినెస్కి సంబంధించినటువంటి ఈ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి ఎంకరేజ్మెంట్ ఇంతమంది గుమిగూడి ఇంతమంది విచ్చేసి సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మా కిరాక్ ఆర్పి గారి తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. మీ శివాజీ గారు అన్నట్టు మీ సపోర్ట్ వల్లే, మీ మీడియా సపోర్ట్ వల్లే కిరాక్ ఆర్పి గారి తాలూకా వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఈ సపోర్ట్ని ఇలాగే చిరకాలం కంటిన్యూ చేయాలని నేను మనసారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
మన సంగారెడ్డిలో అనిల్ రెడ్డి గారు తీసుకున్నారు. అది కూడా సంగారెడ్డిలో పద్దెనిమిదో తారీఖు ఉదయం అత్యంత వైభవంగా జరుగుతుంది. నెక్స్ట్ విజయవాడలో క్రాంతి కుమార్ గారు తీసుకున్నారు. అతిపెద్ద హోటల్ డైనింగ్, మంచి అంబియన్స్తో, మంచి స్వచ్ఛమైనటువంటి చేపలతో అక్కడ కూడా జరుగుతుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చి నేను జస్ట్ ఒక చేపల పులుసు పెట్టి నేను బతకాలని పెట్టాను. ఈరోజు నా కింద ఒక నాలుగు వందల మంది పనిచేస్తున్నారు. అన్ని చోట్ల కలిపి మాస్టర్లు కావచ్చు, కుకింగ్ అసిస్టెంట్లు కావచ్చు, కటింగ్ వాళ్ళు కావచ్చు, చేపలు తెచ్చేవాళ్ళు కావచ్చు, వండేవాళ్ళు కావచ్చు, వడ్డించేవాళ్ళు కావచ్చు. సో నాలుగు వందల మంది ఈరోజు నా దగ్గర పనిచేస్తున్నారు. సో అది ఆ దేవుడు మా అమ్మ ఇచ్చిన వరం. సో ఈ వైజాగ్ ఇంత పెద్ద మహానగరంలో నా ఫోటోతో నా ఫోటో పెట్టి, నా పేరు పెట్టి, నేను అనుకున్న ఒక అధ్యాయాన్ని పెట్టి ఇక్కడ పెట్టినందుకు నేను కృపారావు నాయక్ గారికి, సింహాచలం గారికి, అదేవిధంగా శ్రావణ్ గారికి రుణపడి ఉన్నాను. చిన్న మధ్యలో ఒక చిన్న యాడ్ ఏంటంటే, వాళ్ళు నా బ్రాండే కాకుండా వాస్తవం ఒప్పుకోవాలి, అబద్ధం చెప్పకూడదు. తలపట్టి అని బిర్యానీ కూడా తీసుకున్నారు. మన చేపల పులుసు, మన టాపు బిర్యానీ కూడా వాళ్ళకి నచ్చింది. తలపట్టి బిర్యానీ అనే ఒక బ్రాండ్ నచ్చింది. నా షట్టర్ కాకుండా పక్క షట్టర్లు కూడా పెట్టుకున్నారు. మీరు అది వచ్చినప్పుడు దయచేసి చేపల పులుసు వరకు తినండి. అదే కాకుండా బిర్యానీ తినాలనుకున్నా కూడా వాళ్ళు ఆ బ్రాండ్ తీసుకున్నారు. ఆ బ్రాండ్ కూడా మంచిగా ఉంది, నేను తిన్నాను. నా బ్రాండే గొప్ప నేను అనడం లేదు. వాళ్ళు కూడా తను ఇష్టపడి తీసుకున్నారు కాబట్టి దయచేసి మన్నించి నా దాంతోపాటు తలపట్టి బిర్యానీ కూడా మీరు గౌరవించండి. నాకు ఒక షట్టర్ ఇచ్చారు, వాళ్ళకు ఒక షట్టర్ ఇచ్చారు. సంతోషంగా తినండి అని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇది.